కార్తీక పురాణము ఇరవై మూడవ రోజు పారాయణము, ఇరవై మూడవ అధ్యాయము. కావేరియందు పురంజయుడు కార్తీక వ్రతము చేయుట. అగస్త్యముని పల్కెను: అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తరువాత ఏమి చేసెనో నాకు తెలియచెప్పుము. అత్రి పల్కెను: శత్రుబాధారహితమైన అయోధ్యా పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడను ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనకుల వలె స్త్రీ ప్రియుడు సూర్యుడు వలె చూడసఖ్యముగాని వాడను శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించినవాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీయు నశింపజేసి కొనినవాడై యుండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లు ఆరాధింతును? ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును? ఇట్లని చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లనియే: ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచ్చట శ్రీరంగమును దివ్యక్షేత్రమున్నది. అచ్చట శ్రీరంగనాథుడు వసించున్నాడు. కాబట్టి సంసారచ్ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయమును సేవించమని చెప్పి ఊరకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను చూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషశాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పరు పరాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీరంగనాథుని విధియుక్తముగా ఆరాధించి మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి అందున్న అయోధ్య పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషములతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియు దృఢముగానున్న ప్రాకారములు తోరణములు కలిగినదియు దృఢముగానున్న యంత్రములు గడియలు కలిగినదియు ఆగడ్తలు కలిగినదియు గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు గృహ గోపురముల వెంట వీధులు గలిగినదియు అనేక వర్ణములు గల పతాకములు గలదియు వాయువు చేత చలింపజేయబడుచున్న పతాకములు కలదియు అనేక భటులు కలదియు అనేక దేశవాసులతో కూడినదై ఉండెను. అచ్చట బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలు క్షత్రియులు శత్రు సైన్య భేదకులు వైశ్యులు సర్వరత్నదాతలు శూద్రులు సర్వసంపదలను అనుభవించు. అచ్చట స్త్రీలు సుందరులును హంసల వలె ఏనుగుల వలె నడుచువారును చెవులు వరకు నుండు విశాల నేత్రములు కలవారును గొప్ప పిరుదులు కలవారును సన్నని నడుము గలవారును బలిసి లావుగానున్న కుచములు గలవారును మంచి వస్త్రములు కలవారును సమస్త భూషణ భూషితులుగా నుండిరి. అచ్చట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులును సౌందర్యముతోనూ లావణ్యముతోనూ గూడిన వారును నిత్యం ఆనందయుక్తులు మదోన్మత్తులును సమస్త స్త్రీ గుణ భూషితులై చూచుటలోను మాట్లాడుటలోను బహు నేర్పరులై సభలలోను రాజమార్గములోను రచ్చలలోను ఆటలాడుచుండువారై యుండిరి. అచ్చట కులస్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత్య పరాయణులై యుండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చటి మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషించెను. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడైన ప్రజలను న్యాయమందే ఉందురు కదా. పురజనులందరును రాజు వచ్చుటను విని వేల వేలు గూడి ఎదుర్కొనిరి. రాజు మీద పేలాలు పుష్పములు చల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశి నది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తరువాత కుమారులు మనుమలు గలవాడై అనేక భోగములను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వాన ప్రస్థాశ్రమము అవలంబించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా దానిచేత వైకుంఠ లోకవాసి అయి సుఖముగా నుండెను. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహా ఈ కార్తీక ధర్మము హరికి ప్రియకరము. కార్తీక వ్రతమును చేయువాడు పరమపదమును పొందును. అవసమై చేసినను ఉత్తమగతి పొందును. సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మష నాశకారియైన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములను నశింపజేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొందును. కార్తీక పురాణములోని ఈ ఇరవై మూడవ అధ్యాయము కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.